పర్మిషన్ చూపి. నువ్వు వచ్చిండేది ఊరు పైన వచ్చినావు కదా, పర్మిషన్ చూపి.
ఏ పర్మిషన్? ఏ పర్మిషన్? తీసుకో, లెటర్ తీసుకో.
ఏ పర్మిషన్తో వచ్చినావు చూపి, తీసుకురాపో.
అది పెడితే పర్మిషన్ తీసుకురాపా. అది ఆ లెటర్ తీసుకురాపా. అది ఎవడు బ్రో మనల్ని ఎవడు మాట్లాడు రాయదుర్గం నియోజకవర్గం మంది ఇది.
మత ప్రచారం ఏమే ఈ ఊరు ఏం సరే మాట్లాడు.
ఎవరయ్యా నువ్వు? ఏయ్, ఎవరు నువ్వు? ఏం ప్రశ్నించే అధికారం నీకేముంది?
ఏ నువ్వు సరిగా మాట్లాడు.
ప్రశ్నించే అధికారం నీకేముందే?
నువ్వు
ప్రశ్నించే అధికారం అంటే
ఏ మళ్ళీ
ఎవడు వాడు చెప్పిండు పర్మిషన్?
మీ పర్మిషన్ చూపిమని అడిగా చూపి.
ఎవడు వాడు పర్మిషన్? యాన కూడా ఇప్పుడు పర్మిషన్ ఇచ్చేది మెడతా కొడతాం.
పర్మిషన్ ఉంది, నువ్వేం టెన్షన్ పడద్దు.
ఎవడన్నా మాట్లాడతా కదా.
ఏడదనుకున్నావు? పక్కబా పక్కబా
హలో,
ఏ
పక్కబా.
సరిగ్గా ఏం చెయ్యి అట్లా అంటావు?
అడుగు అడిగి
ఏం ఊర్లో ఉండుకని ఏం బెదిరిస్తావా
మేము కూడా రాయదుర్గం మళ్ళీ
అడిగి లెక్కేసే,
నువ్వేమన్నా?
రాయదుర్గం
అడిగి లెక్కేసే,
బెదిరిస్తావా నువ్వేమన్నా?
రాయదుర్గం. ఎవడు వాడు మాట్లాడి రమ్మనిరా.
నేను ఏమన్నానా?
అడుగు.
ఇది కాలువ గారు తాలూకు ఇది.
పర్మిషన్ చూపి అని అంటున్నా అంతే. కొట్టాలని చూపి.
నీకెందుకు? నీకు నీ ఎవడు?
మళ్ళీ మాట్లాడే ఉద్దేశం ఈ గ్రామంలో నేను ఒక గ్రామస్తుడు,
నీకు అధికారం ఏముంది? పర్మిషన్ ఏ చూపించు నాకు. నేను చెప్తా,
సర్పంచ్ సర్పంచ్ నువ్వు, మేము మాది నా
ఈ గ్రామస్తుడు సరిగ్గా మాట్లాడు నువ్వు.
అడుగు.
కూడా సర్పంచ్ నువ్వు.
నీకేం అధికారం?
చూసుకో పర్మిషన్.
చెప్తాను
పర్మిషన్ ఉందిలే, పర్మిషన్ ఉంది.
నీ చదువు వస్తుందా?
నువ్వేంటి
చదువుడా చదువుడా చదువుడా.
పర్మిషన్ నీకెందుకు ఇస్తే?
నేనేమన్నాను?
నువ్వు అధికారం ఈ ఊరు కదా, నీ పర్మిషన్ నాకు చూపి.
పర్మిషన్ చూపి అన్నానా? ఈ ఊరు ఏమే
నీ పర్మిషన్ చెప్పు.
నువ్వు ఎవరు? నువ్వు
ఎవడు
తీసుకో,
నన్ను అడిగాకే
నీ ఆధార్ నీ
ఆధార్ కార్డు కొడతాను చెప్పుకో,
నా ఆధార్,
ఏ
కొట్టుకో కొట్టుకో.
నీ ఆధార్ కార్డు నాకు అవసరం లే.
మళ్ళీ
నీ ఆధార్
నువ్వు నన్ను అడిగే కరెక్ట్ నీకేముంది?
పర్మిషన్ మీరు ఏ ఉద్దేశంతో వచ్చారని అడుగుతున్నా నేను.
As your authority person, as your authority person.
బ్రదర్ అయిపోయింది కదా, బ్రదర్ సరిగా మాట్లాడాడా?
పద పద పద, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది కదా, సరిగా మాట్లాడా, అయిపోయింది.
మళ్ళీ ఆయన మాట్లాడే ఉద్దేశం చూడనా?
సరిగా మాట్లాడా.
కాదు కదా,
ఇక్కడే ఉండు,
ఆయన మాట్లాడే ఉద్దేశం చూడు మళ్ళీ.
ఏ పర్మిషన్ చూపించాం కదా, అయిపోయింది. పర్మిషన్ అంటే యాన కూడా పర్మిషన్ ఎవడు వాడు?
అయిపోయింది. ఏ అరేనా
వాడిని మెడతా కొడతాం వాడిని మళ్ళీ ఏమనుకున్నాం మళ్ళీ.
రానండి, పర్మిషన్ ఉంది, పద. ఊరికే వద్దు,
మళ్ళీ ఏం అదే మాట బాగా చెప్పు.
బ్రదర్ అయిపోయింది, బ్రదర్
నేను
మన
అయిపోయింది కదా, చూపించాం కదా, అయిపోయింది.
చెప్పు.
కదా, అయిపోయింది కదా, పర్మిషన్ ఉంది, పర్మిషన్ చూపించిన, అయిపోయింది.
తీ నేనేం చేయండి? కరెక్టే. ఆయన మాట్లాడే విధానము, ఆయన మాట్లాడే విధానం ఎట్లుంది తెలుసా?
సరే అయిపోయింది, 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 అయిపోయింది.
అదే మాట మడతానికి మాట్లాడు.
ఏ ఎక్కడ ఏ దేశం నుంచి రాలేదు, ఏడు
నువ్వు ఎంత చదువుకున్నావా
నేను
మాట్లాడదు నువ్వు.
చెప్పు.
ఎంత చదువుకున్నాడని కాదేడా, నా సంస్కృతి.
మళ్ళీ మాట్లాడే విధానం సంస్కృతి అదేనిది, నీ సంస్కారం అదేనా
అంటే మాదిగోళ్ళ ఊర్లోకి
నువ్వు ఎట్లా అడిగినావు చెప్పు.
చెప్పు. నీ
రాకూడదా నువ్వు
నువ్వు
సంస్కారం అదేనా?
మాట్లాడితే?
చూపించాం కదా,
సంస్కారం ఉందా నీకు
కాదు,
చూపించాం కదా,
చెప్పు.
మాదిగోళ్ళ ఊర్లోకి రాకూడదా?
మళ్ళీ చెప్తా
మాదిగోళ్ళ ఊర్లోకి
పర్మిషన్ కదా,
ఇప్పుడు
రాకూడదా? ఎవడు వాడు మాట్లాడేది?
సంస్కృతి కదా, సంస్కృతి సంస్కృతి కదా, సంస్కృతితో నువ్వు ఎట్లా అడిగినావు నన్ను?
సంస్కారం అదేనా మాట్లాడే విధానం నువ్వు? నీకు అట్లనా? కాదు, నీకు అట్లా నేర్పించింది అదే సంస్కారమా చెప్పు.
సరే అయిపోయింది, అయిపోయింది, విడిచిపెట్టేసి.
ఇలా మాట్లాడదు ನೋಡು.
సరే ಆಯ್ತು ಆಯ್ತು ಬಿಡು, ಏನು ಆಯ್ತಲ್ಲ, ಪರ್ಮಿಷನ್ ಕೇಳಿ ನೋಡಿಸಿವಿ, ಆಯ್ತಲ್ಲ.
ಮತ್ತೆ ఏం కాదు, మాట్లాడే విధానం ఆయన
సరే అయిపోయింది, విడిచిపెట్టేసి.
చూపించాం పర్మిషన్, అయిపోయింది, విడిచిపెట్టండి.
మాట్లాడే అంత రాసి ఆమె మాట్లాడేది.
అమ్మమ్మ లేదు.
ఒకటి చెప్తా, ర్యాష్ పనికి రాదు భయ్యా. ఒకటి ర్యాష్ పనికి రాదు.
భారత మంచి నీళ్ళు అడుగుకూడదు.
అడిగే అధికారం ఉందని అంటున్నా.
అడిగే లేదు.
ఒకటి చెప్తా బాగా, నువ్వు మాట్లాడే విధానము బాగా మాట్లాడంటున్నా నేను. పద్ధతితో మాట్లాడాలా, సంస్కారంతో మాట్లాడాలా. ఏ మాట మాట్లాడదు నువ్వు చెప్పు.
ఎవరు రమ్మంటారంటే, ఎవరు రమ్మంటే మాకు రాయదుర్గము ఇదే ఊరే, ఇదే తాలూకనే.
రాయదుర్గం కానీ ఇదే తాలూకానే
మాది కూడా రాకూడదా? ఎవరు ప్రేమ వాళ్ళకుంటది.
లేదనలే. ఏ నేను మాట్లాడేది?
ఎవరికైనా చేస్తా, ఎవరికైనా చేస్తా పర్మిషన్.
ఎవరు రమ్మొచ్చాకంటే ఏం మాది ఊరే.
నేను ఆ మాట అనలే, నేను ఆ మాట అనలే. మీకు వచ్చేసి వచ్చిండే దానికి మళ్ళీ అడిగా, మళ్ళీ మీరు ఏ ఉద్దేశంతో వచ్చారని అడిగా.
ప్రచారం గిచారం మాట్లాడుతావు. ఏ మీ ఇంట్లో వస్తాను, కుర్చీ చేసి భోజనం పెట్టు.
చెప్పు, మీరు ఏ ఉద్దేశంతో వచ్చారని అడిగా. రండి, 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 రండి. ಏಕ ಏನು ಬರ್ಲಿ ಕೂಡ ಅವ್ರನ್ನ ಪರ್ಮಿಷನ್ ಕೇಳಿ ಅಷ್ಟೇ ಬಂದ್ರೆ ಪರ್ಮಿಷನ್. ಸೊ ಮತ ಪ್ರಚಾರ ಅಂತಾರಲ್ಲ, ಹಂಗಲ್ಲ ಅವ್ರು ಮಾತಾಡೋ ಪದ್ಧತಿ ಯಾವ್ದೇ.
ఏ పద, ఏ పద, ఊరికే పద, పద.
పద, ఊరికే పద.